Hi hello అందరికీ కళాభివందనాలు. నేను మీ Rela Gopal. Welcome to Rela Gopal YouTube channel. ఏదో కళతో ఏదో కళాకారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. ఈరోజు సి బెలగల్ మండలంకు రావడం జరిగింది. జమిడిక వాయిద్యాలతో తమదైన శైలిలో ఎన్నో వందల దేవర్లు చేసి ఎల్లమ్మల పాటలు, సుంకులమ్మల పాటలు, మారమ్మ పాటలు పాడి తమదైన శైలిలో ముద్ర వేసుకున్నటువంటి గొప్ప కళాకారులను కలుసుకోవడానికి మనం ఈరోజు సి బెలగల్ మండలంకు రావడం జరిగింది. Rela Gopal యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్కి ఒకసారి కుమారన్నను, లచ్చన్నను పరిచయం చేసుకుందాం. అన్న నమస్కారాలన్న, దండాలు.
నమస్తే.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఒకసారి మీ పరిచయం ఒకసారి Rela Gopal వ్యూవర్స్కి చెప్తే మీరేంటి, మీరు ఏం పాటలు పాడతారు, మీది ఏ ఊరు, ఒకసారి పరిచయం చేసుకోండి.
అందరికి నమస్తే. మాది సి బెలగల్ మండలం. మేము వచ్చేసి మా తాతల కాడ నుంచి ఇదే వృత్తి ఉంది. జమిడికలు వాయడము, దేవర్లు చేయడము, ఎన్న ఎల్లమ్మలు, సుంకులమ్మలు, మారమ్మలు చేయడం అది వృత్తి. ఆ జీవనాధారత మీద అట్లే బతికిపోతున్నాము. అప్పుడు మా తాతలు చేస్తున్నారు, అదే వృత్తి ఇడిచిపెట్టకుండా మేము చిన్నవన కాడ నుంచి ఇదే వృత్తిలో కొనసాగుతున్నాం.
హాయ్ హలో అందరికి నమస్తే. మాది బెలగల్ సి బెలగల్ మండలం. నా పేరు లక్ష్మణ్, మా అన్న పేరు కుమార్.
మా కుల వృత్తి ఇది.
మా కుల వృత్తి ఇది. మేము పదేళ్ళ కానుంటి ఇదే కొనసాగుతున్నాం. ఎల్లమ్మలు, మేరమ్మలు, జాతరలు ఇవే వెళ్తున్నాము. అందరికి నమస్తే. గోదావరి పాట వేసుకున్నాం. వందనాలు వందనాలమ్మ గోదావరమ్మ, వందనాలు వందనాలమ్మ కృష్ణమ్మ తల్లి. నీటి చుక్క లేకపోయెను కంటి నీరే దిక్కులాయను, తల్లడిల్లను నల్లగొండ ఎండిపోయెను నిండు బ్రతుకులు. వందనాలు వందనాలమ్మ గోదావరం, వందనాలు వందనాలమ్మ కృష్ణమ్మ తల్లి. అమ్మ అమ్మని బిడ్డ వేడితే తల్లడిల్లను తల్లి ప్రాణం, పేగుమురిలి గుండె కరిగి కంటి నిండా నీరు నిండి పరుగు పరుగున చేరి బిడ్డకు పాలు ఇచ్చి ఊరడించి పక్కల పాలుండ పెట్టేవా గోదావరం, బుగ్గ నిండక పాలిచ్చేవా గోదావరం. శ్రీశైలం కొండలందున శివురు పదముల సింధులేసు కొండలు ఈ బండలు మా గుండె రాగాలకించి బండ నేలకు బతుకునివ్వక ముందు గనక దిండి చేరి దిండి చేరి ఉండిపోతావా గోదావరం, కడుపు నిండగా తిండి పెడతావా గోదావరం. బుక్కసున్నది రెక్కలందున తూక పొద్దుల నొప్పి లేవక దుక్కు దున్నిన పక్క రైతులు నీళ్లు లేక నష్టమై కష్టాలు కడతీర్సమ్మా గోదావరం, కష్టములు కడతీర్సమ్మా గోదావరం. పొలములన్నీ జలమ నిండగా పొలములన్నీ జలమ నిండగా పైరు పెరిగి పంటలందుసు పంటలందుసు నీరు బిడ్డ పరవశించి పాట పాడగా పాలు గల్లుకు పారుగాంచమ్మా గోదావరం. తోలుపేటకు చేరుకుంటావా గోదావరమ్మ, సస్యశ్యామల పంటలి సేవ కృష్ణమ్మ తల్లి.
సూపర్ ఆ, లచ్చు, మంచి ఆరంభం ఇచ్చావు. ఆ, చాలా చాలా బాగుంది గోదావరమ్మ పాట. అంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి మీది ఇదే కుల వృత్తి అని చెప్తారు, ఇదే కుల వృత్తి. తర్వాత ఈ వాయిద్యాలను ఏమంటారు?
ఇవి జముడుక
జమిడికలేదు
జమిడిక అంటారు. ఆ, అంటే మీ మీ వరకే ఈ కళ అబ్బిందా, లేదంటే అయినా మీ పూర్వీకులు ఎవరైనా చేసేవాళ్ళ?
లేదు, మా పూర్వీకుల కాడ నుంచి
మా పెద్దల కానుంటి వస్తుంది ఇది,
ఆ,
మేము అదే ఇడిచిపెట్టకుండా అట్లనే కొనసాగుతున్నాం.
అట్లే పోతూనే ఉన్నాం మేము.
ఓకే రైట్. అంటే మీ నాన్న కూడా కళాకారుడే?
మా నాన్న కూడా కళాకారుడే.
మా నాన్న కూడా
మీ నాన్న కళాకారుడే, మీ అన్న కళాకారుడే, నువ్వు కళాకారుడే, ముగ్గురు ఇదే వృత్తిలో కొనసాగుతున్నారు.
ఇదే వృత్తిలో పోతుంది.
ఎల్లమ్మకి ఇది ఎక్కువ ఇష్టం వాయమ్మకి.
ఆ, ఆ,
మేము వాయమ్మకి చేయనిక పోతాం, మనల్ని వాళ్ళ ఇంటికి వచ్చి పిలుచుకొని తీసుకుపోతారు, మాట్లాడుకొని మనకింత అని చెప్పి తీసుకుపోతారు.
ఉమ్, అవునులే.
దానికి వెళ్ళే వాళ్ళం.
ఆ,
లేదంటే ఊరు గ్రామంలో గ్రామం మొత్తం ఊరలా కలిసి చేస్తారు కదా, ఆ దానిలోకి పోతాం ఊరు దేవర్లకి.
అవును అవునులేండి.
అదే వృత్తుల్లో అట్లనే వెళ్ళిపోతున్నాం, అట్లే పాడుకుంటా కొనసాగుతాం.
అట్లే పాడుకుంటూ వెళ్తుంటారు. అంటే వేరే పని ఏం లేదు, పొలం కానీ వ్యవసాయం కానీ?
వేరే పని వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకుంటాం. ఇది ఉన్న రోజులు ఇది చేసుకుంటాం, ఇంకా వే ఇది ఉన్న రోజులు వేరే పని ఆశయం, దీని మీదనే బతుకు.
అవునులే, అంతే. ఒకవేళ ఎల్లమ్మల దేవర్లకు పోతే ఏం పాట పాడతారు మామూలుగా?
ఎల్లమ్మ పాటనే పాడుతాం.
ఎట్లా ఉంటుంది అది?
నాయన ఓ సిన్ని రాముడా కొడుకా ఓ పరశురాముడా సై మల్లా, ఆహా అదే బ్రహ్మ రాజులకు కదరా ఓ రామ తందాన తందాన తందనా తందాన.
కొడుక పరశురాముడా సై మల్లా ఆవురా అదే బ్రహ్మల రాజు కాదు కదరా ఓ రామ తందాన తందాన తందనాన తందాన.
ఆహా వినవే రేణుక ఎల్లమ్మ వినవే మౌరాలు ఎల్లమ్మ సై మల్లా,
సై మల్లా నేను బట్ట కార్తీక బాణమమ్మ ఎల్లమ్మ తందాన తందాన తందనాన తందాన.
ఆహా నేను వట కార్తీక బాణము కొన్నకాయ మా ఒంటి సిరుసునే సై మల్లా,
ఆహా సిరిసలింగము కత్తిరితునమ్మ ఎల్లమ్మ తందాన తందాన తందనాన తందాన.
వైమా సిరసలింగమ్మ కత్తెరెత్తును సిరసలింగమ్మ జాల దుడుదును సై మల్లా.
ఆహా అట్టవట్ట కార్తీక రాజు రామ ఓ రామ తందాన తందాన తందనాన తందాన.
రావే ఎల్లమ్మ అమ్మ నీవు సల్లదనముతోనా,
ఆహా చంచల పూజ ఎల్లమ్మ ప్రజల ముల సేవ
వైమనిగ నిగ మన ఏటి ఎల్లమ్మ నిమ్మకాయల దండ,
దగ దగ మని ఏటి ఎల్లమ్మ దాది మల్ల రైక
వైమ దగ దగ మన ఏటి ఎల్లమ్మ జజి మల్లెల రైక,
నిగ నిగ మని ఏటి ఎల్లమ్మ నిమ్మకాయల దండరవే
వైమ కోరితేవమ్మ నేవో ఎల్లమ్మ కొల్లారే బండ్ల మేనా,
రవే ఎల్లమ్మ మనే పోసలదానమ్ముతోనే.
అడగితేవమ్మ నేవో ఎల్లమ్మ వెండేసిందాల
ఆ కోరి నీకు ఓ ఎల్లమ్మ కొల్లారి బండమేనా రావే ఎల్లమ్మ అమ్మ నీకు సల్లదానముతోనా.
కథలు ఒకటేనా, పాటలు కూడా పాడుతుంటారా?
పాటలు పాడతాం, కథలు చెప్తాం.
అంటే బాణకుండలు ఇవి ఎత్తుకుపోయేటప్పుడు.
రెండే బాణం కుండలు అన్నీ అన్నిటికీ మేమే ఉంటాం ముందర.
ఇంకా
మేము ఉంటేనే వాళ్ళు చేసేది. మేము వాళ్ళకి బొట్టు పెడితేనే ఏదన్నా వాళ్ళకి ఒక ఐదారేళ్ళు చేసిండ్రు కదా, వాళ్ళకి ఏదైనా మోక్షం లేకుంటే మమ్మల్ని పిలుచుకుంటారు.
పిలిచి
పిలిచి మేము దానికి వాయమని వాళ్ళు పైలేకి రావాలా అంటే మేము రప్పిస్తాం. ఆ వృద్ధి కూడా
అంటే పైలేకి రావడానికి అంటే మీరు ఏదైనా ఏదైనా చేస్తారా?
వాయిద్యం వాయిద్యం ఉంటుంది.
ఎటువంటి వాయిద్యం అది ఒకసారి వాయించి చూపిస్తారా?
వా
మాయమ్మ మైమల్తల్లివమ్మో ఎల్లమ్మ మైమ రూపన గంట ఏ కింద పందిరి పైన పందిరమ్మో ఎల్లమ్మ నట్టనడమన్న
మైమసానివమ్మో ఎల్లమ్మ, మైమ రూపమే కన్నా తల్లివమ్మో ఎల్లమ్మ, పైన పందిరమ్మో ఎల్లమ్మ, నట్ట నడమ నాగ పందిరేమే ఎల్లమ్మ,
కింద పందిరి పైన పందిరమ్మో ఎల్లమ్మ నట్టనడమ
ఓ ఎల్లమ్మ, నట్ట నడమ నాగ పందిరేమే ఎల్లమ్మ,
అమ్మ ఎల్లదే ఎల్లమ్మ.
ఎల్లమ్మ దేవి మా ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
ఆ చిన్న చిన్న ఎటలమ్మ పెద్ద పెద్ద పోతులమ్మ చిన్న చిన్న ఎటలమ్మ పెద్ద పెద్ద పోతులమ్మ అమ్మ ఎల్లదే ఎల్లమ్మ.
అమ్మ మా ఎల్లవే ఎల్లమ్మ తల్లి, దేవి మా ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
ఆ ఒక రాత్రి ఒక పగులు లేచేదా ఎల్లమ్మ, లేచేదా ఎల్లమ్మ.
ఎల్లమ్మ
రాజ్యాల మేము దేశాల మీద
మేము రాజల మీనేమో అమ్మ మా ఎల్లవే ఎల్లమ్మ తల్లి, దేవి మా ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
అమ్మ మా ఎల్లదే దేవి మా ఎల్లదే ఎల్లమ్మ. దేవి పుట్టాల పుట్టిన రేణుక మచాల మాతవే మచాల మాతావే రేణుక
తినవో రేణుక మసాలా మాత వెళ్ళొక మాత, తాకు రేణుక ఎత్తైన పల్లకలే ఒక మాత,
ఆ కంటి జర్రమన్న రేణుక నడియ మసీర ఆ పుట్టి జర్రమన్న రేణుక వాపోత గంధం
రేణుక ఎత్తైన పల్లకలే ఒక మాత, చిలకాలై
నడియమ్మ సిరాలే వనల్ల మేకల తందన
వనల్ల మేకల తందనానో తనే తందనాన,
ఎండి బిందెల మింద మీరు
ఇందా మీరు ఎలగించిన దేవతల తందనానో తన
దిందల మింద మీరు ప్రాబలించిన దేవతల దందనానో దనే దందనాన దందనానో దనే దందనాన ఇండి వేసిందనాలు బంగారే బొట్లమ్మ దంద
తందనాలు బంగారి బొట్లమ్మ తందనానో తనే తందనాన, ఒరేనుక విరూపులెత్తించి లోకమాత,
బంగారే బొట్ల మీద ఓ రేణుక మెరుపులు ఆ పుట్టాల పుట్టినవే ఓ రేణుక మధ్య ఆ రావే ఎల్లమ్మ
ఒరేనుక మసాలా మాత వెల్లొక మాత,
ఎల్లమ్మ ఓ అమ్మ నీవు సల్లాదనమ్మతోనా ఆశ చల్ల పూజ ఎల్లమ్మ కొంచెం నవ్వుల సేవ.
అమ్మ నీవు సల్లాదనమ్మతోనా.
మన రాయలసీమ ప్రాంతంలో ఇటువంటి కళలు ఇంకా సజీవంగా ఉన్నాయంటే నాకు నమ్మశక్యంగా లేదు. అంటే ఈరోజు జడకోలాటలు కావచ్చు, అదేవిధంగా హరికథలు కావచ్చు, బుర్రకథలు కావచ్చు, తోలుబొమ్మలాటలు కావచ్చు, చెక్క భజనలు కావచ్చు, ఇవన్నీ చూసినా కానీ ఎప్పుడూ మీలాంటి కళను నేను ఇన్నేళ్ళ సర్వీస్లో, అంటే దగ్గర దగ్గర నేను పాటలు పాడబట్టి పద్దెనిమిది పదహారు సంవత్సరాలు అయింది. నేను ఏదో ఏదో చూద్దాం అన్నట్టు వచ్చినా కానీ నిజంగంటే ఈ వాయిద్యాలతో ఆ ఎల్లమ్మల దగ్గర మీరు సిగాలు తెప్పియడం కానీ, ఆ పూనకాలు తెప్పియడం కానీ, తర్వాత వాళ్ళకు పైలేకి రావడానికి చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడెక్కడ తిరిగావు?
ఇక్కడ మొత్తం చుట్టుముట్టు మాకు ఇరవై నాలుగు ఊర్లు ఉన్నాయన్నా.
ఇరవై నాలుగు ఊర్లు. ఇరవై నాలుగు ఊర్లకు మీరే పోవాలి.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఊర్లకు మా సంబంధం.
ఇరవై నాలుగు ఊర్లకు కలిపి మీరు ముగ్గురే,
నలుగురం ఉన్నాం మేము, నలుగురం నలుగురమే.
మీరు నలుగురే. ఇరవై నాలుగు ఊర్లకు కలిపి ఎక్కడ ఎల్లమ్మల ఎక్కడ ఎల్లమ్మ జాతర జరిగినా, ఎక్కడ మారమ్మ జాతర జరిగినా
ఏది జరిగినా మేమే పోతాం. మారమ్మ జాతర, పెద్దమ్మ జాతర జరిగినా ఎక్కడైనా కానీ మేమే పోతాం.
మీరు నలుగురు పోవాల్సిందే.
మేము నలుగురం ఖచ్చితంగా పోవాలి, పోవాలి, వాయించాల, పాట పాడాల, అది తెచ్చుకుంటాం.
ఖచ్చితంగా పోవాలా, అక్కడ జమిడిక వాయించాలా, పాట పాడాలా, వాళ్ళు ఇచ్చే తులమ పొలము తెచ్చుకోవాలా, తెచ్చుకొని జీవనాధారం కొనసాగించాలా, అంతే.
ఇంకా అంతే, ఇంకా దాని మీదనే బతుకుతాం.
ఎప్పుడన్నా అంటే మాకు ఈ కళ పట్ల నాకు ఈ కళ లేకుంటే బాగుండేది అని బాధ అనిపించింది ఎప్పుడన్నా?
ఎప్పుడు అనిపించలేనా, సంతోషంగానే చేస్తున్నాం.
ఏ మనస్ఫూర్తి చేస్తున్నారు
అప్పటి నుంచి మనస్ఫూర్తిగా చేస్తున్నాం, మనస్ఫూర్తిగా దీన్ని నేర్చుకున్నాం, చేస్తున్నాం. దీని మీద ఏం పెద్ద మాకు ఏమి రావడం లేదు, కానీ అయినా ఇడిచిపెట్టడం లేదు, చేస్తున్నాం.
అంతే. పూర్వీకుల నుంచి వచ్చింది కాబట్టి.
వచ్చింది కాబట్టి అట్లనే చేస్తున్నాం. దీని మీద మేమేం బతికి ఏం పెద్ద సాధించింది ఏం లేదు, మమ్మల్ని ఎవరు కూడా గుర్తించలే, అట్లనే మేము చేస్తున్నాం.
మీ జయనాయన పాటలు పాడినాడు, మీ నాయన పాటలు పాడినాడు, నువ్వు పాటలు పాడుతున్నావు, మీ తమ్ముడు పాట పాడుతున్నాడు జమిడిక వాయిస్తూ.
పాటలు పాడినాడు, మేము పాటలు పాడతాం, తమ్ముడు పాటలు అంతే. వాయిస్ ఇంకా తరతరాల నుంచి వచ్చింది, ఇంక ఇడిచిపెట్టలేకపోతున్నాం అంతే.
తరతరాల నుంచి వచ్చిన సాంప్రదాయాన్ని వదులుకోలేదు.
అట్లనే కొనసాగి.